ఎన్నికల ప్రచారానికి ఇంకా నాలుగు రోజులు మాత్రమే గడువు ఉంది. ఎవరి కోళ్లే తమ తమ గెలుపుల కోసం ప్రచారంలో నిమగ్నమైనారు. ప్రస్తుతం మనం కొండేపి నియోజకవర్గానికి సంబంధించి టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి, అదేవిధంగా కొండేపి నియోజకవర్గ బాధ్యతలు చూస్తూ ఉన్నారు. ప్రస్తుతం కొండేపి నియోజకవర్గంలో ప్రచారం ఎలా జరుగుతూ ఉంది, ప్రచారానికి వెళ్ళినప్పుడు ప్రజలు ఎట్లా మాట్లాడుతూ ఉన్నారు, ఎలా రిసీవ్ చేసుకుంటా ఉన్నారు, సత్య గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, ఎన్నికలకి ఇంకా నాలుగు రోజులే గడువు ఉంది. మీరు ప్రచారానికి వెళ్ళినప్పుడు ప్రజల దగ్గర రిసీవింగ్ ఎలా ఉంది, అదేవిధంగా ప్రజలు ఎట్లాంటి సమస్యలు మీకు చెప్తా ఉన్నారు?
అందరికీ నమస్కారం అండి. ఇంకా కేవలం ఐదు రోజులు ఈ ఎన్నికల ప్రచారం కూడా చివరి ఘట్టానికి వచ్చేసాం. ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ ఈ సైకో ముఖ్యమంత్రి ఎప్పుడెప్పుడు దిగుతారా అని ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ రాష్ట్రం బాగుపడాలంటే మళ్ళీ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు రావాలి. యువత జీవితాల్లో ఆశ ఒకటి, ఒక ఉద్యోగం ప్రతి ఒక్క యువతకి వాళ్ళ చిరకాల కోరిక. మెగా డిఎస్సి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు అవగానే తొలి సంతకం మెగా డిఎస్సి మీద పెడతా ఉన్నాడు. అన్ని వర్గాల ప్రజలు ఈరోజు యావత్ రాష్ట్రం మొత్తం తిరుగుతుంటే అందరూ ఒకే ఒక తీవ్రమైన నిరాశ, నిస్పృహల మధ్య జగన్మోహన్ రెడ్డి పరిపాలన పైన ఉన్నారు. ఏదేమైనా తప్పకుండా తెలుగుదేశం పార్టీ గాలి ఉత్తరాంధ్ర శ్రీకాకుళం నుంచి ఇచ్చాపురం టు తడదాకా మన తెలుగుదేశం గాలి వేస్తుంది. ఈ ఎన్డీఏ కూటమి సుమారుగా నూట నలభై సీట్లు గెలవబోతున్నామని కూడా నేను తెలియజేస్తా ఉన్నా.
ఇప్పుడు మీరు ఎన్నికల ప్రచారానికి వెళ్ళినప్పుడు ఏదైతే చంద్రబాబు గారు కూటమి మేనిఫెస్టో ఏదైతే ఉందో సూపర్ సిక్స్ పథకాలు, ఈ సూపర్ సిక్స్ పథకాలు అనే వాటిని ఇప్పుడు నిన్నట్టు మాట్లాడుతున్నట్టు ముఖ్యమంత్రి గారు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారో అవి అసలు చేయటానికి సాధ్యమైద్దా? నేను ఒక ఒక మనిషికి అమ్మ ఒడి ఇవ్వటానికి ఇట్లా లెక్కలు చెప్పేసి నాకే ఇంత డబ్బు అయితే ఇంత డబ్బు మరి జగ చంద్రబాబు ఎక్కడి నుంచి తీసుకొని వస్తాడు, ఎన్ని ఉత్తమ మాట్లాడని చెప్పి అంటా ఉన్నారు. ఆ సూపర్ సిక్స్ పథకాల గురించి మీరేమంటారు?
మీకు చంద్రబాబు నాయుడు గారు అంటేనే ఒక క్రైసిస్ దాన్ని ఒక ఆపర్చునిటీగా క్రియేట్ చేసే నాయకుడే చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎప్పుడు గద్దెనెక్కినా ఆంధ్ర రాష్ట్రం తీవ్రమైన కష్టాలు ఉన్నప్పుడే ఆయన బాధ్యత తీసుకుంటాడు. దాన్ని మళ్ళీ సంపద సృష్టించే వ్యక్తి, ఒక గొప్ప నైపుణ్య శక్తి ఉన్న వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ప్రజలు ఈరోజు సంక్షేమం కానీ అభివృద్ధి కానీ రెండు తెలుగుదేశం పార్టీలోనే జరుగుతాయి. అది ప్రజలు ప్రగాఢంగా నమ్ముతున్నారు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు టు పంతొమ్మిది ఏ నియోజకవర్గాన్ని తీసుకోండి, మినిమం పదిహేను వందల కోట్ల రూపాయలు తక్కువ లేకుండా అభివృద్ధి ఎక్కడా జరగల. అది చంద్రబాబు నాయుడు గారి ఒక గొప్పతనం. తెలుగుదేశం పార్టీ అంటే ప్రజలకు ఉన్న నమ్మకం.
జిల్లాలో మిగతా వాళ్ళతో పోల్చుకుంటే ప్రకాశం జిల్లాలో ఏదైతే కొండేపి నియోజకవర్గం ఉందో మీరు ఇప్పటికే హైదరాబాద్లో ఎన్ఆర్ఐలతో, హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ తోటి, అదేవిధంగా వలస అక్కడికి వెళ్ళి బతికే వాళ్ళతో ఒక ఆత్మీయ సమావేశం పెట్టారు. అదేవిధంగా మీ నియోజకవర్గంలో మహిళలతో మహిళా బిర్యానీ పెట్టారు. అదేవిధంగా రకరకాల కులాలకు సంబంధించిన వాళ్ళతో ఎవరికి వాళ్ళే సపరేట్గా ఆత్మీయ సమావేశాలు పెట్టారు. ఆ ఆత్మీయ సమావేశాలకు వచ్చినప్పుడు వాళ్ళ దగ్గర నుంచి మీకు స్పందన ఎట్లా వచ్చింది?
ముఖ్యంగా ఎప్పుడూ లేదు ఈ కల్చరు, ఫస్ట్ టైం ఈ నియోజకవర్గంలో ఈ కల్చరు తీసుకొని రావడం జరిగింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పరిపాలన పైన ప్రజల యొక్క స్పందన మిశ్రమ స్పందనలాగా ఉంది. ప్రతి ఒక్కడు ఈరోజు మొన్న హైదరాబాద్లో మేము ఈ వలస ఓట్ల గురించి ఒక గెట్ టుగెదర్ పెడితే ఊహకు అందని మంది జనం వచ్చారు. వాళ్ళందరూ ఒకటే చెప్పేది, అన్న హైదరాబాద్ వస్తుంటే బాధేస్తుంది, ఎందుకంటే మన రాష్ట్రం ఇలాగ అయిపోయింది, ఇది ఎంత అభివృద్ధి చెందుతుంది, ఎందుకంటే ఒక సమర్థవంతమైన నాయకుడు లేడు, మనకి ఉపాధి అవకాశాలు లేవు, అక్కడ ఒక పరిశ్రమ లేదు, మేమందరం వలస రావాల్సిన పరిస్థితి ఉంది. ఒక పరిశ్రమలు కనుక అక్కడ ఉంటే అలాగే మాకు అక్కడే ఉండేవాళ్ళం కదా, ఈరోజు ఇక్కడికి వచ్చి మేము ఈ పనులు చేసుకుంటూ ఉన్నాం. కానీ ఏదేమైనా మా బాధ్యత అన్న ప్రతి ఒక్కరం భావితరాల భవిష్యత్తు కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం మేము ఈసారి అందరం వచ్చి మీ యొక్క ఓటుని, మా ఓటుని, అమూల్యమైన ఓటుని కూడా మేము వినియోగించుకుంటాం. మీరు మా గురించి ఆలోచించబోకండి, అక్కడ ఓళ్ళల్లో ప్రజల్ని జాగ్రత్త చూసుకోండి అని తెబ్బ వాళ్ళ భరోసా ఇవ్వడంతో రెట్టింపు ఉత్సాహంతో పనిచేయడం జరుగుతూ ఉంది. అప్పటి నుంచి నేను వాళ్ళకు కూడా ఒక అప్పీల్ చేస్తూ ఉన్నా, ఇదేదో ఈ ఎన్నికలు దామచర్ల కుటుంబానికో లేకపోతే ఎమ్మెల్యే స్వామికో లేకపోతే రెండు కుటుంబాల మధ్య జరుగుతుందో కాదు, ఇది ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్. ప్రతి ఒక్క పౌరుడు గుర్తించాలి. ఎంత నష్టపోయాం ఈ ఐదు సంవత్సరాలు ఒక అసమర్థ ముఖ్యమంత్రిని ఎన్నుకోవటం వల్ల, మన ఎదుగుదల ఎంత ఆగిపోయింది, మన కుటుంబంలో సుమారుగా ఒక ఎంప్లాయ్మెంట్ ఉంటే కనుక, ఒక ఉద్యోగ అవకాశం ఉంటే ఎంత ఇన్కమ్ జనరేట్ అయ్యేది. ఈరోజు అందరూ ఆలోచన చేయండి. ఏదో ఎన్నికల్లో అవతలోడు మనకంటే ఒక ఐదు వేలు ఇస్తాడు, ఒక రెండు మందు బాటిళ్ళు ఇస్తారు, దీనికోసం కాదు. డబ్బులు ఎంతైనా ఇవ్వచ్చు, ఎందుకంటే వాళ్ళు అధికారంలో ఉన్నారు. కానీ ఓటు మాత్రం తెలుగుదేశం పార్టీకి వేయండి. ఎందుకంటే ఈ రాష్ట్రం బాగుండాలంటే, మీరందరూ మీ గ్రామాలు అభివృద్ధి చెందాలంటే ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారిని, కొండేపి నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా స్వామి గారిని, ఒంగోలు ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని, ఒక మీకు అందుబాటులో ఉండే వ్యక్తులు, మీ కష్టాలు తెలిసిన వ్యక్తులు, మీకు ఎప్పుడు ఏది ఫోన్ చేసినా స్పందించే వ్యక్తులను మీరు ఎన్నుకోనండి. అప్పుడే మీ యొక్క ఆలోచన కానీ అభివృద్ధి పట్ల మీరు కూడా మీ గ్రామాల అభివృద్ధి చూసి ఓటేయమని నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా.
ఓకే, దామచర్ల సత్య గారు చెప్తా ఉన్నారు, ఏదైతే ఇప్పటిదాకా మేము ఎన్నికల ప్రచారం ఇంకా మూడు రోజులే ఉంది. చివరిసారిగా నేను ఒక్కటి చెప్తుంది ఏంటంటే, ఏదైతే మన కొండేపి నియోజకవర్గం నుంచి బయటికి వెళ్ళి ఉద్యోగాలు రీత్యా బయట ఉన్నటువంటి వ్యక్తులు కానీ, అదేవిధంగా బతుకుదెరువు కోసం వలసలు వెళ్ళిన వాళ్ళు కానీ తప్పనిసరిగా ఇదేదో మనం ఒక్కరమే అనుకోకుండా తప్పనిసరిగా మీరందరూ వచ్చి ఈ నెల పదమూడున జరగబోయేటువంటి ఎన్నికల్లో ఇక్కడ ఎమ్మెల్యే స్వామి గారిని, అదేవిధంగా ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని ఆశీర్వదించాలని కోరుతా ఉన్నారు. Okay, thank you sir.
ఈ పండుగ సీజన్లో మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ తో సాంప్రదాయబద్ధంగా వేడుకలు జరుపుకోండి. బంగారు ఆభరణాల తరుగు ఛార్జీలపై ఇరవై ఐదు శాతం వరకు తగ్గింపు. ప్రెషియా ఎరా స్టడెడ్ ఆభరణాల తరుగు ఛార్జీలపై ఫ్లాట్ ఇరవై ఐదు శాతం తగ్గింపు మరియు వజ్రాల విలువపై ఇరవై ఐదు శాతం వరకు తగ్గింపు పొందండి. అడ్వాన్స్ బుకింగ్ ద్వారా మీ ఆభరణాలు బుక్ చేసుకోండి మరియు బుక్ చేసినప్పటి బంగారం ధర లేదా తీసుకునే రోజు ధర రెండింటిలో ఏది తక్కువైతే ఆ ధరను చెల్లించి ఆభరణాలు పొందండి. అంతేకాకుండా ఉచితంగా వెండి నాణెం ఇంటికి తీసుకెళ్లండి. ఈ అక్షయ తృతీయ మీ మనసులో అంతులేని ఆనందాలను నింపేలా చేసుకోండి. త్వరపడండి, ఈ ఆఫర్ మే పన్నెండవ తేదీతో ముగుస్తుంది.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.